నీ ప్రేమ ఒడిలో పార్ట్ 30 రచన మీనా కుమారి గారు. నీరోష్ ఫోన్ చేశాడు. నేను చేసిన పని ఇలా జరిగిందని చెప్పాడు. నిన్ను హత్య చేయమన్నది ఎవరిని, నువ్వెందుకు చేశావలా అంటూ అవతలి గొంతు చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంది. ఈరోజు మాట్లాడుతూ నేను ధీరజ్ గారిని పొడవాలి అని చాలా ప్రయత్నించాను, కానీ అనుకోకుండా సడన్గా అడ్డు వచ్చేసింది రాగిణి అని చెప్పిన నిరోష్ మాటకి నువ్విన్నాళ్ళు చాలా ప్రొఫెషనల్ కిల్లర్వి అనుకున్నాను, కానీ ఇలాంటి చేతకాని వాడివే అనుకోలేదు. ఒకరిని చంపమంటే ఇంకొకరిని చంపుతావా? పోనీ దాని ప్రాణమైనా సరిగ్గా తీసావు అంటే అది లేదు అన్నమాట వింటూ సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈసారికి నన్ను వదిలేయండి. రెచ్చగొట్టి బాగా ఇది చేస్తే ధీరజ్ నా మీదకు వస్తాడు, అప్పుడు అతనిని బయటకు తీసుకువెళ్ళి నేనే చంపుదామనుకున్నాను, కానీ ఈ లోపుగానే నేను మాట్లాడిన మాటలు ఇద్దరు విని ముందుగా స్పందించిన ధీరజ్కి అడ్డంగా వచ్చేసింది రాగిణి. ఎప్పుడూ ఫెయిల్ కాలేదు ఇప్పుడు అంటున్న నీరోష్ మాటలకు ఇప్పుడు ఆ ధీరజ్ గాడిని కూడా పొడవడానికి ప్రయత్నించి నన్ను తీసుకొచ్చి బయట నిలబెట్టు, సిగ్గు లేకుండా మాట్లాడకు, ఇక వారి జోలికి పోబాకు, కొన్ని రోజులు కొన్నాళ్ళు కనబడకు, నాకు కూడా కనబడకు, తిక్కలో ఏం చేస్తానో ఏమో తెలీదు, చంపినా చంపేస్తాను రాస్కెల్ అంటూ ఫోన్ పెట్టేశాడు ఆ వ్యక్తి. ధీరజ్ ఎంతో ఆవేదనగా పాప ఏడుస్తుంటే అలాగే ఎత్తుకొని కార్ డ్రైవ్ చేస్తూ రాగిణిని హాస్పిటల్కి చేర్చాడు. ఆమెకు అప్పటికే చాలా బ్లడ్ పోయింది. జరిగిపోయిన కాలంలో రాగిణిని పెళ్లి చేసుకోవాలని అనుకొని ఆ మరుసటి రోజు పారిపోయిన తర్వాత ఆమె కుటుంబమే నాశనమైపోయింది. ఆమెకంటూ ఎవరూ లేరు. ఇప్పుడు ఆమె మీద కక్ష కట్టిన వారు ఎవరు? అసలు ఎందుకు ఆమెను హత్య చేయాలనుకుంటున్నారు? లేక నన్ను హత్య చేయాలనుకుంటున్నారా? ఏ విషయము ధీరజ్కి అసలు అర్థం కాలేదు. మా ఇద్దరి మీద పగ ఉంది అంటే మా ఇద్దరి ప్రేమ, జరగబోయే ఆగిపోయిన పెళ్ళి, ఆ తర్వాత ఇప్పటి విషయాలు అన్నీ తెలిసిన వారే అవుతారు కదా అని ఆలోచిస్తున్నాడు ధీరజ్. లోపలికి తీసుకువెళ్ళిన రాగిణిని పరీక్ష చేసి రక్తం చాలా పోయింది అంటూ ఆమె గ్రూప్ బ్లడ్ని ఎక్కిస్తున్నారు రాగిణికి. రాగిణి హృదయ స్పందన మామూలుగానే ఉంది, కానీ ఆమె ఏదో కలవరిస్తున్నట్లు ఉంది, విపరీతమైన ఆవేదనలో ఉంది. అందుకే ఆమెకు శ్వాస ఆడడం కష్టంగా ఉంది. ధీరజ్కి ఏమీ కాకూడదు అంటూ పాపాయి జాగ్రత్త, అనాథాశ్రమంలో ఉంచండి, మీకు మీ జీవితానికి ఏ రకంగానూ నా జీవితం అడ్డు రాకూడదు అంటూ కలవరిస్తూ ఉంది. ఆమె పెద్దగా కేకలు పెడుతున్నట్లుగానే ఉంది. ఆమె స్పృహలో లేకుండా మాట్లాడుతున్న మాటలు, ఆ మాటలు వింటున్న ధీరజ్కి చాలా బాధగా అనిపించింది. రూమ్స్ ఖాళీ లేకపోవడంతో ఆమెకు డాక్టర్ గారి పక్కనున్న స్పెషల్ రూమ్లోనే వైద్యం చేయడంతో ధీరజ్ కూడా అక్కడే ఉన్నాడు. పాపాయి ఏడుస్తూ ఉండడంతో అర్థం కాని ధీరజ్ డాక్టర్ గారు చెప్పిన పౌడర్ని తీసుకొచ్చిన నర్స్ వెంటనే కలిపి ఇచ్చింది. పాలు తాగుతూ పడుకొని ఉంది పాపాయి. రాగిణితో పాటే పక్క బెడ్ మీద పాపాయిని నిద్రపుచ్చాడు ధీరజ్. నిరోష్ ధీరజ్ వాళ్ళు వచ్చిన హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడ పలానా అమ్మాయి అటెండ్ అయ్యింది, ఆమెకు ఎలా ఉంది, కత్తిపోట్లు పడి వచ్చింది అంటూ బ్రదర్ లాగా అడిగితే ఎవరైనా సరే మీరు ఇక్కడికి వచ్చి విషయం తెలుసుకోండి, ఇలా బయట వారికి సమాచారం అందజేయడం మాకు ఇబ్బంది అవుతుంది, పైగా ఇది పోలీస్ కేసు కూడా అవుతుంది. ధీరజ్ గారు బాగా పేరు ఉన్న వ్యక్తి కాబట్టి హాస్పిటల్లో చేర్చుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఒక స్పెషల్ రూమ్లో ఉన్నారు సార్ అని పెట్టేసింది ఫోను. మీరెవరు ఏంటి అంటే ఆ విషయం చెప్పలేదు నిరోష్. విష్ణు శ్రీదేవి ఇద్దరు హనీమూన్ ట్రిప్లో ఉన్నారు. విష్ణు ఆ ఇంట్లో అటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలని మొదట నుండి ఆశపడ్డవాడు. ప్రస్తుతం పెళ్ళై బిడ్డ తల్లైనా కూడా శ్రీదేవి మీద తరగని మోజు ఉన్నవాడు. ఆ ఇంట్లో తను ఒక వెలుగు వెలగాలి, ఆ ఇంటి బాధ్యతలు అన్నీ తనే చేపట్టాలి అని ఆశపడ్డాడు. మిగిలిన విషయాలు అతనికి అంత లెక్క చేయడు. అతనికి కావలసింది ఆస్తి, తను అనుకున్న వాళ్ళు తను చెప్పు చేతల్లో ఉండటము, ఇంకా కొన్ని విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి అని సంతోషపడ్డాడు. అందుకు తగ్గట్టుగా నాటకంతో శ్రీదేవిని వాళ్ళ అమ్మను ఇద్దరినీ కూడా బుట్టలో వేసుకొని చక్కగా శ్రీదేవిని పెళ్ళాడాడు. శ్రీదేవికి విష్ణుతో జీవితం చాలా ఆనందంగా అనిపించింది. శారీరక వాంఛలకు పెద్దపీట వేసే శ్రీదేవి మనసు ఇప్పుడు విష్ణుతో ఉన్న సంతోషాన్ని మరింతగా ఆస్వాదిస్తుంది. తను కన్న బిడ్డ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించడం లేదు. కట్టుకున్న భర్తను వదిలేశాను అన్న బాధ కూడా లేదు. అతని ఆరోగ్యం ఎలా ఉందో అన్న దిగులు లేదు. అతను కావాలని వేరే ఆమెతో సంబంధం పెట్టుకొని తెచ్చుకున్న రోగం చావక ఏమవుతాడు అంటున్న తల్లికి వత్తాసు పలుకుతుంది శ్రీదేవి. వాళ్ళిద్దరి గుణాలకు దగ్గరగా ఉండే గుణం కలిగిన వాడు విష్ణు. నిన్ను పొందాలని ఎప్పటి నుండో నాకు ఆశ, నిన్ను పెళ్లి చేసుకోవాలని, కానీ నాకు అర్హత లేదని వెనక్కి తగ్గాను అంటున్న విష్ణు మాటలకు నువ్వన్ని విషయాల్లో కూడా నిజంగా నచ్చావు అంటూ ఆమెకు కావలసిన విషయాలు అతనితో ఆనందంగా ఉండేసరికి ఆ మాయలో ఆ ఆనందంలో క్షణికమైన సుఖం కోసం జీవితాన్ని పణంగా పెట్టిన విషయాన్ని మర్చిపోయి కన్న తల్లిగా కూడా బాధ్యతలను విస్మరించి హాయిగా విష్ణుతో ఆనందంగా ఉంది శ్రీదేవి. మధులత శ్రీనాథ్ వర్మ విషయాన్ని కనుక్కుంటూ ఉంది. అతని కోసం సాధ్యమైనంత వరకు రేయింబవళ్ళు నిద్ర కూడా మానుకొని టైం టు టైం టాబ్లెట్స్ వేయడం, శ్రద్ధగా శ్రీనాథ్కి ఆహారాన్ని అందివ్వడం, ప్రేమతో బాధ్యతతో అతని పనులు స్వయంగా భార్య స్థానంలో చేయడం, ఆ తర్వాత తన పనులు చూసుకోవడం అన్నీ కూడా ఒక పద్ధతిగా చేస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా చాలా శ్రద్ధగా చూస్తూ బిడియం అనే ఒక తెరను కూడా తొలగించుకొని భార్యగా పూర్తి స్థానాన్ని పొంది శ్రీనాథ్ వర్మ ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంది మధులత. రాగినికి గండం గట్టెక్కింది అని డాక్టర్లు చెప్పారు. కానీ అటాక్ చేసిన వారి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలని తమకు ఫ్రెండ్లీగా ఉండే ఒక ఆఫీసర్కి చెప్పాడు. బయటకు రానివ్వవద్దు అని. ధీరజ్ అసలు తమను చంపించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని ఎంత తీవ్రంగా ఆలోచించినా ధీరజ్కి తట్టలేదు. అలాగే రాగిణి జీవితం కోల్పోయినప్పుడు పడ్డ బాధలు అన్నీ ఇన్ని కాదు. కానీ తన లిమిట్స్లో తను ఉంది. ఆమెపై అఘాయిత్యం చేసింది అసలు ఎవరు? బెదిరించిన వ్యక్తి ఆ వ్యక్తి అయినా ఇలాంటి ఆలోచనలతో ధీరజ్ సతమతమవుతున్నాడు. సర్వోత్తమరావు గారి ఫోటో వైపు చూస్తూ ధీరజ్ ఇంటికి సరిగ్గా రావడం లేదు. ఎవరో ఒక అమ్మాయి అది బిడ్డ తల్లిని చేరదీసినట్లుగా తెలుస్తోంది. నేను కన్న తల్లిని కాదు, మీరు అప్పగించిన బాధ్యతలు నేను కరెక్ట్గా ఇన్నాళ్ళు నిర్వహించగలిగాను. కానీ ఇప్పుడు నిర్వర్తించలేకపోతున్నాను. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మమ్ము చేయాల్సినందుకు నన్ను క్షమించాలి అంటూ సరోజ బాధపడుతూ భర్త ఫోటో ముందు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆమె పడుతున్న బాధను గమనిస్తూ ఉన్నది మధులత వాళ్ళ అమ్మ. సరోజా గారితో బాగా స్నేహం కుదిరింది. ఆమె మంచి మనసు అర్థమవుతుంది. తన పెద్ద కూతురికి ఆ ఇంటి కోడలుగా అవకాశం ఇవ్వాలి అనుకుంది. చిన్న కూతురిని బాగా చదివించాలి అనుకున్నారు. అంత మంచి వ్యక్తిని అసలు ఎక్కడా చూడలేదు అని సంతోషపడేది. కానీ మధులత శ్రీనాథ్ వర్మను పెళ్లి చేసుకోవడం ఒక పక్కన జరిగితే మరొక పక్క ధీరజ్ బాబు ఎవరో బిడ్డ తల్లితో ఉంటున్నారు, పెళ్లి చేసుకున్నారు అని తెలిసినప్పటి నుంచి సరోజా గారు చాలా బాధగా ఉంటున్నారు. ఆమె భర్త ఫోటో దగ్గరకు చేరి ఎప్పుడూ ఆవేదన పడుతూ ఉన్నారు. ఆమె బాధను చూస్తూ నిజంగా ఆశ్చర్యపోతూ అసలు నిజంగా కన్న తల్లికి కూడా ఉండదు అంత ప్రేమ, ధీరజ్ బాబు మీద ఎంత ప్రేమ సరోజ గారికి అని మనసులోనే అనుకుంటూ ఉంది. ఫోన్ చేస్తే మాట్లాడుతూ సరోజ గారు బహుశా ధీరజ్ గారేమో మాట కూడా మాట్లాడకుండా అలాగే వింటూ ఉన్నారు అని చూస్తూ ఉంది. కాఫీ అక్కడికి తీసుకువచ్చిన మధులత వాళ్ళ అమ్మ సబిత సరోజ గారు ఫోన్ మాట్లాడి పెట్టేశారు. ఆమె ముఖం ఎంతో ఆవేదనగా ఉంది. ఇంతలో ధీరజ్ ఫోన్ చేశాడు. అమ్మ, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ ఉన్న ధీరజ్ మాటకు నువ్వేం చెప్పాలనుకున్నా వచ్చి చెప్పడం మంచిది అంటూ సరోజ ఒక రకంగా మాట్లాడింది. అప్పుడే ఇంట్లో వంట చేస్తున్న సబిత సరోజ గారు మాట్లాడుతున్న విషయాన్ని విని అక్కడే నిలబడిపోయింది. వేరే కంపెనీగా ఏర్పరిచి అక్కడ బాధ్యతలు తీసుకోవడం తప్పులేదు ధీరజ్, కానీ నువ్వు గెస్ట్ హౌస్లో ఒక అమ్మాయిని, అది బిడ్డ తల్లితో ఉంటున్నావని ఇంకా ఏవేవో నాకు తెలుస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్టు? మీ నాన్నగారు సర్వోత్తమరావు గారి వంశానికి మచ్చ తీసుకురాకూడదు కదా అన్నది సరోజ. అమ్మ, ఆ వ్యక్తి ఎవరో కాదు, నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న రాగిణి అంటూ ఉన్న ధీరజ్ చెప్పిన మాటకు రాగిణి అయితే మరి బిడ్డ ఎక్కడి నుండి వచ్చింది అని అడిగింది సరోజ. అది నేను చెబుతానమ్మా అంటూ ఆ బిడ్డ అంటూ విషయాలు వివరించాలని అనుకున్న ధీరజ్ మాటకు నువ్వేం మాట్లాడవద్దు, ఇంటికొచ్చి చెప్పు నాకు ఏ విషయమైనా అని చెబుతున్న సరోజ మాటలకు వస్తున్నామమ్మా ఇంటికి, నేను రాగిణిని పెళ్లి చేసుకున్నాను, నా భార్యతో బిడ్డతో ఇంటికి వస్తాను అని ఫోన్ పెట్టేశాడు ధీరజ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 రోజులు గడిచిపోయాయి. రాగిణి ప్రస్తుతానికి కోలుకుంది. పాపాయి వైపు చూస్తూ శ్రీ అంటూ పలకరించింది. రాగిణి ప్రేమగా పాపాయి నవ్వుతుంది. ఆనందంగా అనిపించింది. ధీరజ్ భార్యను బిడ్డను దగ్గరకు తీసుకుని ఈరోజు మనం ఇంటికి వెళ్తున్నాం. నేను అమ్మకు చెప్పాను, అమ్మ చాలా మంచిది, మరిన్ని అర్థం చేసుకుంటుంది, భయపడవద్దు నువ్వు అని ధైర్యం చెప్పాడు. ఆఫీస్ పనులు చూసుకొని రాగిణిని రెడీ అవ్వమని చెప్పాడు. ధీరజ్ వచ్చేసరికి రాగిణి నిద్రపోతూ ఉంది. ధీరజ్ ఆనందంగా మనం ఇంటికి వెళ్దామని చెప్పడం ధీరజ్ మాటకు ముందుగా పాపాయి నిద్ర నుంచి నవ్వుతూ ఉంది. ధీరజ్ గారు పరుగులు తీస్తుంది. పక్కనే రాగిణి, రాగిణి ఒడిలో పాపాయి. వాళ్ళిద్దరిని ముచ్చటగా చూస్తూ ఎన్నాళ్లకు నా ఆశలు తీరుతున్నాయి, నా కలలు రాణి నా మనసులో దేవత నా ఇంటికి చేరుతుంది. మళ్ళీ మనకు బిడ్డలు పుట్టినా పాపాయి తర్వాతే వారి స్థానం, నేను పాపనంత ప్రేమగా చూసుకుంటాను అంటూ ఎంతో ప్రేమగా చెప్పాడు. ఏమిటో తెలియకుండా నిద్ర పట్టేసింది. ఈరోజు మీరు వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసి ఉన్నాను అని అంటూ ఉన్న రాగిణి మాటకు వస్తుంది. అలాగే నీకు ట్రీట్మెంట్ జరిగినప్పుడు మత్తు వాడారు కదా, అది ఉంటుందిలే అని చెప్పాడు ధీరజ్. శ్రీనివాస్ వర్మ శ్రీలక్ష్మి గారు బిడ్డను ఎత్తుకొని ఉన్నారు. వెంకట్రావు గారు మాట్లాడుతూ నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. మీ ఇంటి మహాలక్ష్మి, మీ మనవరాల్ని మీకు అప్పగిస్తున్నాను, నన్ను క్షమించండి అంటూ శ్రీనివాస్ వర్మ గారి పాదాలు పట్టుకొని నా కూతురు చేసిన తప్పుకి మన్నించండి, మీ దంపతులు పాదాలకి తాకి చెబుతున్నాను క్షమాపణలు అని చెప్పాడు బాధపడుతూ వెంకట్రావు. ఆ సమయంలో అతను కన్నీరయ్యాడు. ఇందులో మీ తప్పేముంది, పిల్లలు చేసిన వాటికి మీరెందుకు క్షమాపణలు కోరడం ఎందుకు? నీ మంచి మనసు నాకు తెలుసు అన్నయ్య గారు.
ఇక మా మనవరాలు మా ఇంటికి వచ్చింది, ఇబ్బంది లేదు. శ్రీనాథ్ వర్మ కూడా పెళ్లి చేసుకున్నాడు కాబట్టి బాధ లేదు. వారి ఆరోగ్యం కుదుట పడితే వారి బిడ్డను వారే పెంచుకుంటారు. ఈ మహాలక్ష్మి మళ్ళీ ఇంటికి చేరిన వేళ అన్ని శుభాలే జరగవచ్చు అని చెప్పారు శ్రీలక్ష్మి. మంచి మాట. వెంకట్రావుది ఎంత మంచి మనసు నాకు బాగా తెలుసు. అందువల్ల అతనిని మనం తప్పు పట్టలేము. ఇక పిల్లలు అంటే అది వేరే విషయం. ఎవరు చేసే తప్పులను మనం ఆపలేము. ఎవరిష్టం వారిది అన్నట్లుగా ఉంది అంటూ చెప్పారు శ్రీనివాస్ వర్మ. వెంకట్రావు గారు బయలుదేరి వెళ్ళిపోయాడు. లీలావతి వెంకట్రావుకి ఫోన్ చేసింది. ఆ దరిద్రాన్ని అక్కడే వదిలి వచ్చేయండి, నా బిడ్డ అల్లుడు వచ్చేసరికి వాళ్ళ కళ్ళ ముందు అది ఉండకూడదు అని చెప్తున్న భార్య మాటకు కోపంగా ఫోన్ పెట్టేశాడు వెంకట్రావు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.